సంవిధాన చక్రవర్తి నవీన గుణ సనాథుడు నాచన సోమనాథుడు ఉత్తర హరివంశం 38వ భాగం 5/7/24. యాదవ వీరులందరూ సమావేశమయ్యారు. అనిరుద్ధుడు కనపడకపోవటం అనే వార్త అంతా చర్చించారు. అందరూ తలొక మాట చెప్తున్నారు. చివరి కొంతమంది ఎవరో అతన్ని ఎత్తుకుపోయి ఉంటారు, మనకి రాక్షస మాయలా అదృశ్యంగా అని ఒక్క మాట మాత్రం అనుకున్నారు. అప్పుడు అక్రూరుడు ఇలా అంటున్నాడు, మన పని తన పని తన పని మన పనిగా నడుతుమతడు మనమునొకడు మోచిన మోపిందరు మోచిన అనువున నీ తోడు పడుట అతనికి కీడే. ఏం పద్యం రాశారు! ఇట్లాంటివే పోతన గారు తర్వాత రాస్తుంది. మన పని తన పని తన పని మన పనిగా నడుతుమతడు నడుదామని అతడు మనమునొకడు మోచిన మోపు ఎందరు మోచిన అనువున నీ తోడు పడుట అతనికి కీడే అని. ఆ ఇంద్రుడు మనం ఒకళ్ళు పొందిన వహించిన భారాన్ని అనేకులు మనమంతా మోసిన విధంగా మన పనిని తన పనిగా, అతని పని మన పనిగా ఒకళ్ళకొకళ్ళం ఇప్పటిదాకా సాయపడుతూ ప్రవర్తిస్తూ నువ్వు అతనికి తోడ్పడటం అతనికి కీడైందా ఏమి? ఇది అతని మేలు అవటం చేత మనకు కీడు తలపడు కదా అన్నాడు. ఎట్టి కుబుద్ధి అయిన తన ఇష్ట సహాయునికి గుచేయుని పట్టెడు చోటు కాల్చుకొను బాలిసుడు కలడి సురేశ్వరుండట్టె ఇతండు నిన్ను ధనుజాంతకుడండ్రు విరోధమేటికిన్ పుట్టెడు నిద్దరు త్రిదవ భూతల రక్షణం ఆచరింపగ. ఏమయ్యా, ఎటువంటి చెడ్డవాడైన తనకు ఇష్టుడై సాయపడే మిత్రుడికి కీడు చేస్తాడా ఇంద్రుడు? తాను ఆశ్రయించే చోటు తన రక్షణకి తానే కాల్చేసుకుంటాడా? అంత తెలివి మాలిన వాడుగా ఉంటాడా? అతనికి దేవతలకు ప్రభువు అంటాని నిన్ను వాళ్ళ శత్రువులైన రాక్షసులను అంతం చేస్తేవాడని అంటారు కదా. కనుక మీరిద్దరూ ఒకే రకంగా స్వర్గాన్ని భూమిని రక్షిస్తుండగా మీలో మీకు వైరం ఏమిటయ్యా? ఎందుకు కలుగుతుంది? వాడు నీకు అపకారం చెయ్యడే అని.
దేవతలగావ మానుష భావంబున అవతరించి పని పూనిన ఆ దేవాది దేవుడు నీవు ఏ విధమున వారు నీకు ఇటు చేయుదురే. భూలోకంలో దుష్టజన సంహారం, శిష్టజన రక్షణకి, దేవతా రక్షణకి అవతారమెత్తినటువంటి నువ్వు దేవాది దేవుడు. అలాంటి నీకు సురలు దేవతలు ఏ రకంగా హాని చేస్తారయ్యా అన్నాడు అక్రూరుడు. అక్రూరుడు ఆ మాట చెప్పగా కృష్ణుడు అంటున్నాడు, గంధర్వామర యక్షరాక్షసుల ఈ కార్యంబు సిద్ధించునే బంధక్యాహృదుడైన వాడు తలపన్ ప్రాజ్యుముని దైత్యాధిప స్కంధావార విహారును కొలటలు ఈ చందంబుగా వింతురు ఈ బంధుభ్రాంతి విలార్చదన్ మనుమను ప్రాగృత్తికింతేర్చెదన్. ఇలాంటి అపహరణ కార్యం గంధర్వులు, దేవతలు, యక్షులు, రాక్షసులు చెయ్య. ఎందుకు మన భయం వాడికి ఆలోచింపగా అనిరుద్ధుడు ఒక రంకులాడి చేత అపహరింపబడిన వాడై ఉండి ఉంటా. వాడి మీద ప్రేమతో ఎవరో అపహరించుకే రాక్షసరాజుల బిడారాలలో విహరించే కొలటలు అలా చేస్తారు. ఎవరు చేస్తారు? మిగతా వాడు చేయరు. రాక్షస కులంలో పుట్టినవాడు వాళ్ళ భ్రాంతిని పోగొడతా అనిరుద్ధుణ్ణి పూర్వస్థితికి తెస్తా అంటే ద్వారకి తీసుకు అనుటయు అచ్యుతు పదిలకు మనంబు నిలుకడకు వంది మా గధ గణం వెలుతించిన కైవారం అనర్గళంబుగ చలంగే ఆస్థానం అని శ్రీకృష్ణుడు ఎప్పుడైతే అన్నాడు, అతని మనస్సు యొక్క నిలకడ, దృఢత్వం, ధైర్యం, ఆలోచన, వందిమాగధుల వివాహ సమూహ పొగిడిన స్తుతులు అడ్డులేక ఆ సభ అంతా నిండిపోయి ఆనందాన్ని కలిగి తదనంతరంబ మున్ను పోయిన చాలు. ఆ తర్వాత ఇదివరకు పంపబడిన వేగుల వాళ్ళు చారులు వచ్చారు. కూడి గిరులు దరులు గొల్లంబు బల్లంబు నరసి మిట్ట బుట్ట నడవి దడవి యోపి తొలలు సెలలు ఓలంబు కోలంబు చూచి క్రంత గురుంత చొచ్చి వచ్చి ఎలా వెతికారో చెప్తున్నారు వాళ్ళు.
కొండలు, చెట్లు, పల్లాలు, పలపు నేలలు, లోయలు, ఎత్తైన చోట్లు, పొదలు, అడవులు, నీరుగల పల్లపు చెట్లు, చోట్లు, సెలయేరు, మరుగైన చోట్లు, నదుల గట్లు, సందులు, దోవలు, చెరువులు ప్రవేశించి తిరిగి తిరిగి ఇప్పుడు వచ్చాయి. మధుసూదను సదా సభామందిర ద్వారంబున నిలిచి ఇట్లన్నీ వాళ్ళంతా చూసి వచ్చి కృష్ణుడి ద్వారం దగ్గర నిలబడి ఇలా తిరిగి తిమి గాలికైనం త్వరకూడని చోటులెల్ల సూర్య మరీచు పరగని సెలవు చూచుట అరుదే అనిరుద్ధు జోడ అలవడదయ్య. గాలి కూడా సొరలేనటువంటి అన్ని ప్రదేశాలు తిరిగి చూశాం మహానుభావ. సూర్యకిరణాలు ప్రసరించని మిక్కిలి సన్నాలైన చీకట్లైన చోట్లలో కూడా వెతికి. ఇలా అంటంలో ఆశ్చర్యం, కానీ అనిరుద్ధుడు మాత్రం మాకెక్కడా కనపడలేదు మహానుభావ. ఇంకా నే దిక్కు దడవుతు మెరుగు చెప్పు అనుచు కన్నీరు దొరుగంగనపుడు కరచి కొనుచు బొమగంటు వెట్టుచు కొందరచట రెండు పాయంబు నేరక ఉన్నయంత. ఇంకా ఏ దిక్కు వెతకాలో తెలియంచెయ్యండ్రా అంటూ కన్నీరు కారుస్తుండగా పెదవి కొరుక్ಕೊಂಡು కనుబొమ్మలు ముడివేసుಕೊಂಡು కొందరు అక్కడ వేరొక కొంద ఉపాయం తెలియక ఉండగా ఏం చేశామో చెప్పు. చెలగంతూర్యరవం శంఖములు మ్రోసన్ శౌరి చిత్తంబునంతను కొత్తంగా ప్రమోదమట్టి ఎడనాదైచారి ఏ కార్యము నిలుపన్నేరని వాడై మనుమనిందేబోయదన్ వార్ధిలో బలమునున్న మునుగొంత జాడ ఎరిగింపంజాలు వాడెవ్వడు. శ్రీకృష్ణుడి మనస్సులో అధికమైనటువంటి సంతోషం మెరియగా వాద్యధ్వనులు శంఖాలు మోగే. ఆ సమయంలో రాక్షస విరోధి అయినటువంటి కృష్ణ భగవాన్ ఏ పని అయినా బుద్ధి నిలపలేని వాడే సప్త సముద్రాలలో ఉన్న నా మనువడు అనుబద్ధుణ్ణి తెస్తా అని మొదటి మాట అతడు ఉన్న చోటును తెలుపగలవాడు ఎవడైనా ఉన్నాడా అనుచుండే. ఆ సమయంలో పారావార నగాధిరాజ తనయా పాంగేక్ష నోదంచిత శ్రీరాజ పొలకావడి వరతను ప్రీతి ప్రశాంతరా కారుణ్యామృత వర్షి భాషణ విధా కళ్యాణ రత్నాకర దూరీభూతత పరాంతరాయ నివహ దుష్టాత్మ శిక్షాపర. మళ్ళ.
పరావారణగాధిరాజ తనయాపాంగీక్ష రక్షణోదంచిత శ్రీరాజ పులకావళి వరతను ప్రీతి ప్రశాంత ప్రకాశాంతరా కారుణ్యామృతవర్షి భాషణ విధా కళ్యాణరత్నాకర ధూరీభూత పరాంతరాయ నివహ దుష్టాత్మ శిక్షాపరా. లక్ష్మీ పార్వతుల యొక్క కడగంటి చూపు క్రమంగా హరిహరులపై ప్రసరిస్తారు. అలా హరిహరనాథుణ్ణి వాళ్ళు చూడటం చేత వాళ్ళ శరీరాలు పులకాంకురాలైపోయాయి. అలాంటి తమ సతుల పులకిత శరీరాలను చూసి హరిహరనాథుడు ప్రీతి కల హృదయం కలవాడయ్యాడు. అతని మాటలు కారుణ్యమని అమృతాన్ని వర్షిస్తారు. అలాంటి మాటల సమృద్ధి వలన కలిగే మంగళం సముద్రుడు అంతరాయాన్ని దూరం చేసినవాడు, దుష్ట శిక్షణ పరాయు. తన్ను చూసి పులకిత శరీరులైన మహాలక్ష్మి యొక్క మంగళ గౌరి యొక్క కడగంటి చూపుల శోభతే ప్రకాశిస్తున్న వాళ్ళ మేలైన శరీరాల మీద ప్రీతిని ప్రకటన చేసే మనసు కలవాడ, కరుణామృతాలను వర్షించే వాక్కుల సమృద్ధి చేత శాంత ఆనందాది కళ్యాణ గుణాలకు సముద్రుడుగా ఉన్నవాడు, విఘ్నాలను పారదోలి దుష్టుల శిక్షించే ఆసక్తి కలవాడ హరిహరనాథ్. ఇందులో విరాట పర్వ విశేషాలు చెప్తాను. విశేష విరాట పర్వ ఆదిలో కవి బ్రహ్మ తిక్కన హరిహరనాథుడి ఏకరూపతను శ్రీ గౌరి అనే ఒకే రూపాన్ని చల్వగా వర్ణించారు. దోషాకర జయభూషాదూషిత నిశేషిత హరి దురిత పరాళీ భీషణ ఘోషాఢ్య యశ పోషణ నిత్యాభివృద్ధ పుణ్య సమృద్ధ. దుష్టల జయం అంటే దుష్టులను జయించడం, చంద్రుడనే వాడి జయ చిహ్నం అలంకారంగా కలవాడు, దూషితులను నిశ్శేషితులైన శత్రువులు కలవాడ, శత్రువులందరినీ జయించినవాడు, దురిత పరుల సమూహము యొక్క హాహాకారాలు కల, చెడ్డవాళ్ళు నిన్ను చూడంగానే భయంతో హాహాకారాలు చేసే వాడ, కీర్తి పోషణమైన నిత్యాన్ని వృద్ధి పొందిస్తున్న పుణ్యకార్యాలకు అధికంగా కలవాడ హరిహరనాథ. మాలిని వృత్తం ఇది. నిగమ నివగహరంగా నిత్యమాన అంతరంగ విగత జన సంగా వీతభేద ప్రసంగ ఖగహి మకర నేత్ర గౌర నీలాభ్రగాత్ర జగదధికృత పాత్ర సమ్మదోద్య చరిత్ర. మళ్ళ నిగమ నివహరంగా నిత్యమాన అంతరంగ విగత జన సంగ జనన సంగ భీతభేద ప్రసంగ ఖగహి మకర నేత్ర గౌర నీలాభ్రగాత్ర జగదధికృత పాత్ర సమ్మదోద్య చరిత్ర. వేదాలలో విహరించేవాడు, వేద ప్రామాణ్యాన్ని అంతరంగంలో ఉన్నవాడు, జననం లేనివాడు, హరిహరుల అభేదం కలవాడు, సూర్యచంద్రులే కన్నులుగా కలవాడు, తెల్లని నల్లని శరీరం కలవాడు, సంతోషంతో అతిశయిస్తున్న నడవడిక కలవాడ హరిహరనాథ. గద్య. ఇది శ్రీమదుభయ ఉభయ కవిమిత్ర కొమ్మనామాత్య పుత్ర బుధారాధన విరాజి తిక్కన సోమయాజి ప్రణీతం వై శ్రీ మహాభారత కథ అనంతరంబున శ్రీమత్ సకల భాషాభూషణ సాహిత్య రసపోషణ సంవిధాన చక్రవర్తి నవీన గుణసనాథ సంపూర్ణ కీర్తి నవీన గుణసనాథ నాచన సోమనాథ ప్రణీతం వై ఉత్తర హరివంశంబులో. ఇందు పంచమ ఆశ్వాసం అయిపోయింది. రేపటి నుంచి షష్టాశ్వాసం, ఆరవ ఆశ్వాసంలో ప్రవేశిస్తాం. స్వస్తి.